సో హాయ్ అండి, అందరికీ కూడా మా విద్యాలయం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే ఏపీపీఎస్సి మొన్నటి రోజున గ్రూప్ 2 రిజల్ట్స్ రిలీజ్ చేసినప్పటి నుంచి కూడా మన యొక్క వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్లో మన యొక్క అభ్యర్థులు, మన యొక్క ఛానల్ సబ్స్క్రైబర్స్ కంటిన్యూస్గా మెసేజ్ చేస్తూ ఉన్నారు. సార్, మన ఛానల్లో ఇప్పటి వరకు మనం ఏం చెప్పుకున్నాం, ఫ్యూచర్లో ఏం చెప్పుకోబోతున్నాం, అదేవిధంగా కోర్స్ పైన ఏదైనా ఆఫర్స్ ఉంటే కొంచెం వేగంగా అనౌన్స్ చేయండి సార్ అని చెప్పేసి నేను మీ యొక్క మెసేజెస్ చూశానండి. కానీ ఈ యొక్క 2 డేస్ నుంచి కూడా నేను క్లాసెస్లో బిజీగా ఉండటం వలన ఈ యొక్క సెషన్ చేయడం అనేది జరగలేదు. అందుకే ఈ యొక్క సెషన్ ఈ రోజు మనం అప్లోడ్ చేస్తున్నాం. అయితే మనం ఏం చెప్పుకున్నాం, ఏమేం చెప్పుకోబోతున్నాం, కోర్సు డీటెయిల్స్ ఏమిటి, ఇవన్నీ లాస్ట్ ఒక 3 మినిట్స్ మాట్లాడుకుందాం. కానీ ఫస్ట్ మనం చూడాల్సింది అసలు కాంపిటీషన్ ఏ విధంగా ఉండబోతుంది మెయిన్స్ ఎగ్జామినేషన్స్కి అనేది మనం మాట్లాడుకున్నట్లయితే, సో ఆబ్వియస్లీ గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి 4 లక్షలకి పైచిలకు అప్లై చేస్తే అందులో హాజరు కాని వారు ఎంతమంది దాన్ని మనం పక్కన పెడితే రౌండ్ ఫిగర్ 4 lakhs అనుకుంటే అందులో ఇప్పుడు మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్కి క్వాలిఫై చేసింది 92,000 పైచిలకు అంటున్నాం. అంటే రమారమి 1 లక్ష మంది అనుకుంటే ఎగ్జామినేషన్ రాసినటువంటి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి హాజరైనటువంటి ప్రతి నలుగురిలో నుంచి ఒక అభ్యర్థిని మెయిన్స్కి ఎంపిక చేయడం అనేది జరిగింది. ఏపీపీఎస్సి చరిత్రలోనే ఇప్పటి వరకు కూడా ఇంత అధిక మొత్తంలో మెయిన్స్ ఎగ్జామినేషన్కి క్వాలిఫై జరగడం అనేది ఏపీపీఎస్సి చరిత్రలోనే లేదు. మరి అది ఎందుకంటే ఆ పరిణామాలు మీకు తెలుసు. ఇప్పటి వరకు ఏపీపీఎస్సి చరిత్రలోనే ఇప్పటి వరకు క్వశ్చన్ పేపర్ కూడా ఇంత కఠినంగా ఎప్పుడు లేదు. సో దాన్ని బేస్ చేసుకొని అభ్యర్థులు 1:100 రేషియోని ఏపీపీఎస్సి సభ్యులకి వినతి పత్రాలు అందించడం, సో దానిపైన ఏపీపీఎస్సి సభ్యులు కూడా సానుకూలంగా స్పందించడం, ఫైనల్గా పోస్టుకి 100 మంది చొప్పున రమారమి 1,00,000 మంది లేదా 92,250 మంది అనుకుంటాను. సో క్వాలిఫై అవ్వడం అనేది జరిగింది. మరి వీళ్ళ నుంచి కాంపిటీషన్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ఎదుర్కోవాలనేది మనం మాట్లాడుకున్నట్లయితే నేను మీకు మొదటి నుంచి చెప్తున్నానండి, ఎవరైతే ఈవెన్ బార్డర్లో పాస్ అయ్యి ఈ యొక్క కాంపిటీషన్లోకి వచ్చారో, ఈ 92,000 మందిలోకి వచ్చారో, ఇక్కడ మీరు ఎక్కువ మార్కులే 50, 60 అని చెప్పేసి పోల్చుతున్నామో వాళ్ళకంటే ఎక్కువ కాంపిటీషన్ చేసేటటువంటి అభ్యర్థులు కూడా ఇక్కడ బార్డర్ మార్క్స్తో పాస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను మొదటి నుంచి చెప్తున్నట్టు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వాలిఫై అవ్వడమే కదా అని చెప్పేసి 2-3 సబ్జెక్టులు లేదా 4 సబ్జెక్టులు చదివి ఒకటి వదిలేయడం, 3 చదివి 2 వదిలేయడం, ఇలా ఈ స్ట్రాటజీతో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి హాజరవ్వడం అనేది జరిగింది. కానీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిన తర్వాత ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ పేపర్ చూసిన తర్వాత ఆ సొసైటీ పేపర్ కావచ్చు, అర్థమెటిక్ రీజనింగ్ కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత ఆబ్వియస్లీ అక్కడే మనకి బొమ్మ కనబడింది, రిజల్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది. సో దాన్ని బట్టి సానుకూలంగా స్పందించి 1:100 తీశారు. ఏది ఏమైనప్పటికీ 92,000 మంది వచ్చారు. కానీ నేను చెప్పేటటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ మెయిన్స్ కాంపిటీషన్లో 90 మార్కులు వచ్చినటువంటి అభ్యర్థి ఎంత కాంపిటీషను, 19, 18, 17 బార్డర్ ఏదైతే లీస్ట్ కట్ ఆఫ్ ఉందో ఆ లీస్ట్ కట్ ఆఫ్తో పాస్ అయినటువంటి వ్యక్తుల నుంచి కూడా, అభ్యర్థుల నుంచి కూడా అంతే కాంపిటీషన్ ఉండబోతుంది. ఎందుకంటే మిత్రులారా, నేను మీ యొక్క విషయాన్ని చెప్తున్నాను, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మార్కులు ఎంత తక్కువ వచ్చినప్పటికీ ఈ అభ్యర్థులు కూడా ప్రిలిమినరీ కంటే ముందే ఎక్కువ ఇంపార్టెన్స్ మెయిన్స్కి ఇవ్వడం అనేది జరిగింది. ఎకానమీ కావచ్చు, కొత్తగా ఇచ్చినటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ సిలబస్ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఏపీ హిస్టరీ కావచ్చు, వీటన్నింటినీ కూడా ఆల్రెడీ రుద్ది రుద్ది వదిలేసినటువంటి అభ్యర్థులు కూడా ఈరోజు బార్డర్ మార్క్స్లో పాస్ అయ్యి 92,000లో కాంపిటీషన్లోకి వచ్చారు. ఆ విషయాన్ని మీరు తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం ఏమిటంటే ప్రిలిమినరీ అప్లై చేసిన వాళ్ళు ఇంతమంది, హాజరైన వాళ్ళు ఇంతమంది, ఇవన్నీ మనం పక్కన పెడితే రేపు పొద్దున్న ఈ 92,000 మంది పైచిలుకు అభ్యర్థులు ఎవరైతే మెయిన్స్ క్వాలిఫై అయ్యారో వాళ్ళలో మరలా క్వాలిఫై అవ్వరేమో, మరలా ఇందులో ఏ 70,000 60,000 మందో రాస్తారు, అందులో మనం ఉంటే సరిపోతుందా, 900 పోస్టుల్లో మనం ఉంటే సరిపోతుంది అన్నటువంటి అపోహల్లో ఉంటారు. కానీ మిత్రులారా, మీరు రేపు పొద్దున్న చూడండి, మెయిన్స్ ఎగ్జామినేషన్కి ఈ 92,000 మంది పైచిలుకులు 99% పైగా హాజరవ్వడం అనేది జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే 100కి 100% తప్పనిసరిగా హాజరవుతారండి. సో కాబట్టి కాంపిటీషన్ అనేది చాలా హై లెవెల్లో ఉండబోతుంది. కాబట్టి ఒక గెజిటెడ్ పోస్టు, ఒక గ్రీనింగ్ పెన్ మన యొక్క జోబులో ఉండాలి అంటే, ఇంత భయంకరమైనటువంటి కాంపిటీషన్లో నుంచి బయటికి రావాలి అంటే ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఏ విధంగా ఉండాలి, ఎటువంటి క్లాసుల్ని ఎన్నుకోవాలి, సో ఎటువంటి స్ట్రాటజీని మనం అవలంబించాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలా వ్యూహాత్మకంగా వెళ్ళాలి. ఈ యొక్క 108 రోజులు 107 రోజులు ఎంత హార్డ్ వర్క్ చేస్తామో అంత స్మార్ట్ వర్క్ చేయాలి. ఎంత చదువుతున్నామో ఎంత చదవకూడదో గుర్తుంచుకోవాలి. చదవాల్సిందేమిటో తెలుసుకోవాలి, చదవకూడనిది ఏమిటో తెలుసుకోవాలి. గుడ్డెద్దెల్లి చేలో పడ్డట్టు మార్కెట్లో దొరికినటువంటి పుస్తకాల మొత్తాన్ని గుదిబండలా ఏర్పాటు చేసుకొని సమయానికి సిలబస్ కంప్లీట్ చేయక అవసరమైన వదిలేసి అనవసరమైన చదువుకొని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో దగ్గరకు వచ్చినప్పుడు మరలా ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ చేయండి అనేటటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్లకుండా ఉండాలి అంటే, ముందుగానే మేల్కోవాలి అంటే ఎగ్జామినేషన్కి వెళ్ళే సమయానికి, ఎగ్జామినేషన్ టైం దగ్గర పడే సమయానికి 2-3 రివిజన్స్ ప్లాన్ చేసుకునేలా ఉండాలి అంటే తప్పనిసరిగా ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉండాలి అనేది మనం మాట్లాడుకున్నట్లయితే మీకు అందరికీ కూడా తెలిసిందే. ఏపీ హిస్టరీ పాలిటీ అనేది మొదటి పేపర్ తీసుకున్నట్లయితే, economy, science and technology next రెండు పేపర్లు తీసుకున్నట్లయితే అన్నీ కూడా 75 మార్క్స్కి ఎగ్జామినేషన్ అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అంటే AP history 75, polity 75, economy 75, science and technology 75. మరి వీటిల్లో అభ్యర్థులారా మీరు ఎంత చదివినా సరే, అంటే ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో, science and technology point of వ్యూలో మనం ఎంత చదివినా సరే తప్పనిసరిగా రేపు పొద్దున్న ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పేపర్ టఫ్గా ఇవ్వాలంటే ఈ రెండింటి నుంచి అడుస్తాడు కాబట్టి స్కోరింగ్ తగ్గేది ఈ రెండింటిలో నుంచే. కానీ మీరు ఎన్ని ఎక్కువ వీలైతే అన్ని రివిజన్స్ చేసి, మీకు ఎంతగా వీలైతే అన్ని ఎక్కువ సార్లు చదివి నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తే పేపర్ ఎంత టఫ్గా ఇచ్చినా సరే స్కోరింగ్ చేసేటటువంటి సబ్జెక్టులు ఈ రెండు కూడా.
ఏపీ హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు. ఆ విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. పేపర్ టఫ్గా ఇచ్చి ఓవరాల్ 150 మార్కులకి ఇక్కడ పేపర్ మరి అంటే ఇది మీరు రీసెంట్గా చూసారు, గ్రూప్ 1 పేపర్ లాంటి పాలిటీ కనుక ఇస్తే 30 మార్కుల్లో నుంచి 5 మార్కులు చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. థియరీ ఓరియంటెడ్, థియరీకి బేసిక్స్, బేసిక్స్తో పాటు కంటెంట్, కంటెంట్తో పాటు కరెంట్ అఫైర్స్, ఇవన్నీ చదువుకోవాలండి. నేను అందుకే ఆ విషయాన్ని మొదటి నుంచే చెప్తా ఉన్నాను. చాలామంది ఏం చేస్తున్నారంటే గాలిలో మేడలు కడతా ఉన్నారు. కరెంట్ అఫైర్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు ఏపీపీఎస్సీ ప్యాటర్న్ వాడని చెప్పేసి కరెంట్ అఫైర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి బేసిక్స్ వదిలేస్తూ ఉన్నారు. కొంతమంది కంటెంట్ చదవకుండా కరెంట్ అఫైర్స్ చదువుతూ ఉన్నారు. ఈ మూడింటిలో ఏది లేకపోయినా సరే తప్పనిసరిగా మీరు గాలిలో కట్టినటువంటి ఆ పేక మేడలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా కూలిపోతాయండి, 100కి 100%. సో నేను చెప్పేటటువంటి విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోండి. బేసిక్స్ అనేవి ఎంత స్ట్రాంగ్గా ఉంటే కంటెంట్ అనేది, కాన్సెప్ట్ అనేది అంత బాగా అర్థమవుతుంది. కాన్సెప్ట్ ఎప్పుడైతే అంత బాగా మనకు అర్థమవుతుందో కరెంట్ అఫైర్స్ మనం అంత ఈజీగా అన్వయింపజేసుకోగలము. మీకు కాన్సెప్ట్ తెలియకుండా కరెంట్ అఫైర్స్ ఎంత చదివినా సరే అది బూడిదలో పోసినటువంటి పన్నీరు అవుతుంది మిత్రులారా, అది గుర్తుంచుకోండి. సో ఏది ఏమైనప్పటికీ ఆ విషయాన్ని మనం పక్కన పెడితే ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎంత గట్టిగా ఇచ్చినా సరే ఈ ఇచ్చిన టఫ్ పేపర్లో మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనము కాంపిటీషన్లో ఆ 900 పోస్టుల్లో మనకి పోస్ట్ రావాలంటే మనము మిగతా వాళ్ళతో 1-2 మార్కులు ఎక్కువ సంపాదించుకుంటే సరిపోద్ది. అంతేగాని 150కి 150 ఇక్కడ నువ్వు తెచ్చుకుంటే స్టేట్ ఫస్ట్ నిన్ను పిలిచి అక్కడ నీకు ఎవరు కూడా సన్మానాలు చేయరు. సో మనకి కావాల్సింది పోస్ట్ కాబట్టి ఈ పేపర్ ఎంత టఫ్ ఇచ్చినా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం కోసం ఇందులో ప్రయత్నించాలి. మిగతా వాళ్ళు మీరు అందరూ కూడా సులభంగా చదవడానికి అర్థమయ్యి, రాకెట్ సైన్స్ ఏమి కాదు, అర్థం చేసుకోవడానికి సులభంగా, సో వేగంగా సిలబస్ కంప్లీట్ చేసి నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి ఆస్కారం ఉన్నటువంటి సబ్జెక్ట్స్ ఏంటంటే ఏపీ హిస్టరీ మరియు పాలిటీ. ఆ విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ప్రాక్టికల్గా మనం కనుక ఆలోచిస్తే మిత్రులారా, ఎవరైతే ఆల్రెడీ ప్రభుత్వ ఉద్యోగాలు చేసి ఆల్రెడీ ఈవెన్ గ్రూప్ 2 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులో ఉండి ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కోసం పోటీ పడుతున్న వారు, ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే వీళ్ళ కాంపిటీషన్ మాత్రమే తగ్గుతుంది. ఎందుకంటే మీకు తెలిసిందే, వీళ్ళందరూ కూడా అంటే ఈ ఉపాధ్యాయులు కావచ్చు, ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్స్ చేస్తూ వీళ్ళందరూ కూడా ఎలక్షన్స్ డ్యూటీలో నిమగ్నమయ్యి చదవడానికి అంత సమయం ఉండదు. కాబట్టి ప్రాక్టికల్గా నేను మాట్లాడుతూ ఉన్నాను డెఫినెట్లీ. ఎందుకంటే మన క్లాసెస్ చూస్తున్న వాళ్ళు కూడా ఆల్రెడీ గ్రూప్ 2 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులో ఉన్న వాళ్ళు ఉన్నారు, సచివాలయం పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు, ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. సో కాబట్టి డెఫినెట్లీ అలాంటి వారికి మాత్రమే సమయం తక్కువగా ఉంటుంది. రేపు పొద్దున మీరు చూసిన జూలై 28 కాదు మాకు ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ చేయండి అని చెప్పేసి ఎక్కువ అభ్యర్థులు ఆబ్వియస్లీ ఎవరైనా సరే జూలై 28 కాదు నెక్స్ట్ ఇయర్ జూలై 28 ఇచ్చినా సరే ఇప్పుడు ఇచ్చినటువంటి సిలబస్ని కంప్లీట్ చేయడం ఈ సిలబసే కాదు ఏ సిలబస్ కూడా కంప్లీట్ చేయడం అనేది సాధ్యం కాదు. సో ఎక్కువగా అభ్యర్థులు కూడా ఈ యొక్క ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉండి చదవడం కుదరలేదో వాళ్ళు ఆబ్వియస్లీ ఆ యొక్క డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ విషయాలన్నీ మనం పక్కన పెడితే, వీళ్ళ కాంపిటీషన్ కొంతసేపు మనం పక్కన పెడితే ఆల్రెడీ ఎప్పటి నుంచో గ్రూప్ 2 ఉద్యోగమే జేఎంగా ప్రిపేర్ అవుతున్నటువంటి, రూముల్లో ఉండి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు సీరియస్ ఆస్పిరెంట్స్ నుంచి కాంపిటీషన్ అనేది చాలా హై లెవెల్లో ఉంటుంది. వాటితో పాటు గ్రూప్ 1 కావచ్చు, సివిల్స్ స్థాయి ఎగ్జామినేషన్స్కి, ఉన్నత స్థాయి ఎగ్జామినేషన్స్ ప్రిపేర్ అయ్యి ఈవెన్ గ్రూప్ 2 ఉద్యోగంలోనైనా సరే స్థిరపడదామని చెప్పేసి సీరియస్గా ప్రిపేర్ అవుతారు. ఈవెన్ సివిల్స్ అయినా సరే వదిలేసి ముందు దీని అంతు చూద్దామని చెప్పేసి ఇటువైపు వచ్చినటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరి నుంచి ఒకవేళ దురదృష్టవశాత్తు 100కు 99% అవ్వదు, ఒకవేళ ఆ ఒక్క పర్సంటేజ్ పోస్ట్ పోన్ అయితే ఒక నెల రోజులు అనుకుందాం, జూలై 28 అన్నారు, ఆగస్టు లేదా సెప్టెంబర్ మంత్ అనుకుందాం. ఒకవేళ ఇది పోస్ట్ పోన్ అయితే మరలా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి, ఆల్రెడీ ఉద్యోగాల్లో స్థిరపడి ఉన్నటువంటి, ఎలక్షన్స్ డ్యూటీలో ఉన్నటువంటి వీళ్ళు కూడా కాంపిటీషన్లోనికి తప్పనిసరిగా 100కు 100% వస్తారు. మరి ఇంత హై కాంపిటీషన్లో నుంచి ఒక పోస్టు మనది కావాలి అంటే తప్పనిసరిగా ఈ యొక్క 4 సబ్జెక్టుల్ని వ్యూహాత్మకంగా చదవాలి, హార్డ్ వర్క్ చేయాలి, వాటితో పాటు స్మార్ట్ వర్క్ చేయాలి. మొదట్లో నేను చెప్పినట్టు ఏమి చదవాలో తెలుసుకోవాలి, ఏమి చదవకూడదో తెలుసుకోవాలి, అది మీరు గుర్తుంచుకోవాలి మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ అయితే మనం ఏం అందిస్తాం సార్, మిగతావన్నీ కూడా దీనిపైన చెప్పేటటువంటి చాలా క్లాసుల్లో మనం మాట్లాడుకున్నాం. వీటిపైన చెప్పి నేను టైం వేస్ట్ చేయను, మీకు అందరికీ కూడా తెలిసిందే. గ్రూప్ 2 ఎగ్జామినేషన్ లాంటి గెజిటెడ్ పోస్ట్ మీరు క్వాలిఫై అయ్యారంటే అది ఎన్ని తక్కువ మార్కులతో క్వాలిఫై అయినా సరే మిగతా 3 లక్షల మందిని దాటుకొని ఇందులోనికి వచ్చారంటే డెఫినెట్లీ సామర్థ్యం కలవారే, ఎవరిని ఎవరు కూడా తక్కువ చేసుకోవద్దండి దయచేసి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఏమిటి సార్ అనేది మనం మాట్లాడుకున్నట్లయితే ఏపీ హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఈ రెండు కూడా మీకు ఎగ్జామినేషన్ అయ్యే సమయానికి ఒకవేళ జూలై 28 అయితే నెల రోజులు ముందుగానే, అంటే మనకి జూన్ ఎండింగ్ కల్లా 100కి 100% సిలబస్ మన యొక్క ఛానల్లో, మా విద్యాలయం ఛానల్లో నేనే బోధించడం అనేది జరుగుతుంది. ఎందుకు ఈ విషయాన్ని నేను మీకు ఇంత పకడ్బందీగా చెప్తున్నానంటే ఏపీ హిస్టరీ సిలబస్ అనేది 95% కంప్లీట్ చేయడం అనేది జరిగిందండి. మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. లాస్ట్ 1 మంత్ నుంచి కంటిన్యూస్గా ఏపీ హిస్టరీనే మనం చెప్పడం అనేది జరుగుతుంది. గ్రూప్ 2 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత నుంచి కంటిన్యూస్గా ఏపీ హిస్టరీ క్లాసెస్ మనం చెప్పాం. సో ఆల్రెడీ మన యొక్క ఛానల్ అభ్యర్థి సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుసు, మనం ఆల్రెడీ 4th unit అనేది రికార్డింగ్ కంప్లీట్ అయిపోయిందండి. కానీ క్లాసెస్ అనేవి ఒకటి తర్వాత ఒకటి అప్లోడ్ అవుతుంది. 5th unit అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసాం. ఇంకొక 2-3 క్లాసెస్తో ఏపీ హిస్టరీ సిలబస్ అనేది మనకి కంప్లీట్ అవుతుందండి. సో ఏపీ హిస్టరీ సిలబస్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది కాబట్టి పాలిటీలో మనము పాలిటీ రాజ్యాంగం అనగా ఫస్ట్ క్లాస్ను మొదలుకొని ఆదేశిక సూత్రాలు, అదేవిధంగా ప్రాథమిక హక్కులు, డిపిఎస్పిస్ అండ్ ఫండమెంటల్ రైట్స్ మధ్య ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో ఈ క్లాస్ వరకు కూడా, అది కాదు భారతదేశం సమాఖ్య లక్షణాలు కూడా, అంటే ఈ కాన్సెప్ట్ మనం డిపిఎస్పిస్ ఫండమెంటల్ రైట్స్ మధ్య ఉన్నటువంటి కాన్సెప్ట్ కూడా కంప్లీట్ చేసి భారతదేశం యొక్క సమాఖ్య లక్షణాల కాన్సెప్ట్ను కూడా ఆల్రెడీ 2 క్లాసులు మనం అప్లోడ్ చేసాము. అంటే సుమారు 120 క్లాసులు మనం అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఇంకొక 120 క్లాసులు మనం అప్లోడ్ చేస్తామండి. సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఇవన్నీ కూడా మిసిలీనియస్ అంశాలన్నింటినీ కూడా రిమైనింగ్ క్లాసెస్ అన్నింటినీ ఇంకొక 120 క్లాసెస్ నేనే పాలిటీ సిలబస్ కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది.
సో కాబట్టి మన యొక్క ఛానల్ అభ్యర్థులు మొదటి నుంచి ఫాలో అవుతున్న వాళ్ళు కావచ్చు, ఏపీ హిస్టరీలో ఆల్రెడీ జాయిన్ అయినటువంటి ఆ 100-120 మంది అభ్యర్థులు కావచ్చు, పాలిటీలో జాయిన్ అయినటువంటి అభ్యర్థులు కావచ్చు, మీరు చాలా జాగ్రత్తగా వినాలండి. ఏపీ హిస్టరీ సిలబస్ అనేది మనం కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేశాను కాబట్టి నేను పాలిటీ చెప్తా ఉన్నానండి. ఎందుకంటే ఇప్పుడు మీరు మార్కెట్లో చూస్తూ ఉన్నారు, అన్ని సబ్జెక్టులను కలిపి ఒకరే చెప్పవచ్చండి, చెప్పడంలో ఏ ఇబ్బంది లేదు, కానీ వచ్చేటటువంటి అవుట్పుట్ అనేది ప్రొడక్ట్గా ఉండదు. కాబట్టి ఇంత కాంపిటీషన్ తట్టుకొని ఎగ్జామినేషన్లో రావాలి అంటే ఇది చాలా కష్టతరం, ఇచ్చే కంటెంట్ కూడా అంత ప్రొడక్టివ్గా ఉండాలి. సో కాబట్టి అందుకోసమని ఈ ఏపీ హిస్టరీ కంప్లీట్ అయింది కాబట్టి పాలిటీ కంప్లీట్, యాక్చువల్గా మనం పాలిటీనే ఫుల్ కోర్స్ అందిద్దాం అనుకున్నామండి. కానీ ఏపీ హిస్టరీ మన యొక్క అభ్యర్థుల కోరిక మేరకు స్టార్ట్ చేయడం, కానీ దీనికంటే ముందు ఇదే కంప్లీట్ అయిపోవడంతో మనం పాలిటీ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. So polity, AP history full syllabus మనం అందించడం అనేది జరుగుతుంది. ఏపీ హిస్టరీకి మీకు తెలుసు కరెంట్ అప్డేట్ ఎలానో ఉండదు, కానీ పాలిటీకి ఫుల్ కరెంట్ అప్డేట్ మనం అందించడం అనేది జరుగుతుంది. ఎవరైతే మొదటి నుంచి సార్ మన ఛానల్లో ఎకానమీ క్లాసెస్ చెప్పండి, మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ క్లాసెస్ చెప్పండి అని చెప్పేసి ఇంత పెద్ద పెద్ద మెసేజెస్ పెట్టారో, దయచేసి నేను మీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నది ఏమిటంటే, ఈ సిలబస్ కంప్లీట్ చేయాలంటేనే నాకు టైం పడుతుంది. అదేవిధంగా రివిజన్ ప్లాన్స్ ఆల్రెడీ చెప్పిన వాటిపైన ఎంసీక్యూస్ కూడా తయారు చేసి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఇవి మాత్రమే నేను ప్రొడక్టివ్గా అందించాలనుకుంటున్నాను. అన్నింటిలో వేలు పెట్టి ఏది కూడా మధ్యలో వదిలిపెట్టేటటువంటి అంటే విఫల ప్రయత్నం అనేది నేను చేయదలుచుకోలేదండి. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఎవరైతే మన ఈ యొక్క కోర్సుల్లో జాయిన్ అవుతారో వాళ్ళకి డెఫినెట్లీ 100% నేను ఎకానమీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, అప్డేట్స్ ఏవైతే ఉంటాయో, కరెంట్ అప్డేట్స్ ఏవైతే ఉంటాయో, మీరు కంటెంట్ ఎక్కడ విన్నా సరే, కాన్సెప్ట్లు ఏ సార్ దగ్గర ఎక్కడ తీసుకున్నా, ఆల్రెడీ మీరు ఎక్కడ తీసుకున్నా ఇప్పుడున్న ఏపీపీఎస్సీ ప్యాటర్న్ బట్టి కరెంట్ అప్డేట్ అనేది ఏ చాప్టర్ ఏపీ హిస్టరీ మినహాయించి పాలిటీ, ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎవరైనా కరెంట్ అప్డేట్ చెప్తారండి. కానీ నేను తప్పనిసరిగా వీటిపైన మన కోర్సులో జాయిన్ అయిన వాళ్ళకి వీటిపైన కూడా కరెంట్ అప్డేటు, ఇంపార్టెంట్ కాన్సెప్ట్లు ఏదో ఒక వీకెండ్స్లో అయినా సరే 2-3 అవర్స్ ఒక్కొక్క కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దయచేసి వీటిపైన ఫుల్ కోర్స్ చెప్పమని చెప్పేసి దయచేసి నేను అందుకే కోర్స్ వాటికి లాంచ్ చేయలేదు. మనం కేవలము ఏపీ హిస్టరీ కంప్లీట్ చేసాం కాబట్టి పాలిటీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 100కి 100% అందిద్దామని చెప్పేసి ఈ రెండింటినే కోర్సు లాంచ్ చేశాము. మరి వీటిపైన డెఫినెట్లీ కరెంట్ అప్డేట్స్ అయితే అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి వీటిపైన నాకు మెసేజెస్ చేయొద్దని. సో అయితే మరి మన యొక్క కోర్సు డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి సార్ అనేది మనం మాట్లాడుకున్నట్లయితే, సో అందరికీ కూడా తెలుసండి, మన యొక్క ముందు కోర్సు వివరాలు చెప్పే ముందు కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో మన యొక్క క్లాసెస్ ఏ విధంగా ఉంటాయంటే, నేను ఇప్పుడు మీకు ఇటువైపు అంతా కూడా పాలిటీ క్లాసెస్ అనేవి నేను మీకు డిస్ప్లే చేస్తాను. ఇక్కడ చూడండి, ఇలా మనకి మన టెలిగ్రామ్ కోర్స్ అండి, మనది ఎటువంటి యాప్ కూడా కాదు. మన టెలిగ్రామ్ కోర్సులో ఒక ఆర్డర్ వైజ్ క్లాస్ 1 నుంచి క్లాస్ 2 అలా ప్రతి ఒక్క క్లాస్ కూడా ఆర్డర్ వైజ్ ఉంటాయి. అప్లోడ్ చేసేవి కూడా ఆర్డర్ వైజ్ అప్లోడ్ చేస్తాము. మన యొక్క ఓల్డ్ సబ్స్క్రైబర్స్కి మన ప్యాటర్న్ అనేది తెలుసు. సో ఇలా టెలిగ్రామ్లో ఇలా ఆర్డర్ వైజ్ ఉంటాయి. ఇది పాలిటీ, అదేవిధంగా ఏపీ హిస్టరీ కూడా. ఏపీ హిస్టరీకి క్లాస్ 1 క్లాస్ 2 అని మెన్షన్ చేయలేదు, కానీ క్లాసెస్ అయితే మాత్రం ఆర్డర్ వైజ్ ఉంటాయండి. ఇటువైపు చూడండి, ఇక్కడ నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో ఇలా మీకు ఆర్డర్ వైజ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 120 గంటల క్లాసులు మనం చెప్పామండి. ఆ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఆర్డర్ వైజ్ ఉండడం అనేది జరుగుతుంది. సో మరి ఈ యొక్క క్లాసెస్కి సంబంధించి కోర్స్ డీటెయిల్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మనకి 1 ఇయర్ సబ్స్క్రిప్షన్తో, సో 6 months 4 months 3 months పెట్టదలుచుకోలేదండి మనము. డైరెక్ట్గా 1 ఇయర్, ఈవెన్ ఎగ్జామ్ మనకి 2-3 మంత్స్ లేట్ అయినా సరే అవ్వదు, ఒకవేళ అయినా సరే ఉపయోగపడాలనే ఉద్దేశంతో డైరెక్ట్గా 1 ఇయర్ సబ్స్క్రిప్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే నేను ఇది మనకి ఏప్రిల్ 12 అండి, ఏప్రిల్ 12 మార్నింగ్ 9 AM యొక్క క్లాస్ అప్లోడ్ చేస్తున్నాం. ఈ సెషన్ అనేది ఏప్రిల్ 12 నుంచి ఏప్రిల్ 15 వరకు ఒక ఆప్షన్ ఇవ్వడం అంటే ఆఫర్ ఇవ్వడం అనేది జరిగిందండి. ఏప్రిల్ 15 తర్వాత ఆఫర్ ఎలా ఉంటుంది, ఏప్రిల్ 12 నుంచి ఏప్రిల్ 15 వరకు ఆఫర్ ఎలా ఉంటుంది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఏప్రిల్ 12 నుంచి ఏప్రిల్ 15 వరకు కూడా ఏపీ హిస్టరీ కావచ్చు, అదేవిధంగా పాలిటీ కావచ్చు, రెండు కూడా సింగిల్ సింగిల్ సబ్జెక్ట్స్ 500 పెట్టడం అనేది జరుగుతుందండి. ఈ రెండు కలిపి కాంబో ప్యాక్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి 800 రూపీస్ మాత్రమే పెట్టడం అనేది జరిగిందండి ఆఫర్లో భాగంగా. సింగిల్ సబ్జెక్ట్ అయితే 500, అదేవిధంగా కాంబో ప్యాక్ తీసుకుంటే 800 పెట్టడం జరిగింది. అదేవిధంగా ఏప్రిల్ 15 తరువాత అంటే ఎవరైనా సరే అభ్యర్థులు ఈ వీడియో అప్లోడ్ చేసిన 3 రోజుల తరువాత, ఇది ఏప్రిల్ 12th upload చేస్తున్నాం కదా, ఏప్రిల్ 15 తర్వాత చూస్తే 100 రూపీసే పెంచుతున్నామండి. డెఫినెట్లీ ఏపీ హిస్టరీ అనేది 600, అదేవిధంగా పాలిటీ అనేది 600 పెట్టడం అనేది జరుగుతుందండి సింగిల్ సబ్జెక్ట్స్ అయితే. అదేవిధంగా ఏప్రిల్ 15 తర్వాత కూడా మీరు కాంబో ప్యాక్ ఎప్పుడు తీసుకున్నా సరే, నేను మీకు ఎప్పుడు చెప్తా ఉంటాను, కోర్సు పైన మనము పద్దాక వీడియోలు అనేవి చెయ్యము. ఇదే లాస్ట్ వీడియో. మీకు మెయిన్స్ ఎగ్జామినేషన్ అయిపోయినా సరే, అయిపోయిన తర్వాత కూడా రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా కోర్సుకు సంబంధించి ఇంకొక అప్డేట్ అనేది మన యొక్క ఛానల్ నుంచి రాదు. కోర్సుకు సంబంధించి క్లాసెస్ అనేవి మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఒకవేళ కోర్సు డీటెయిల్స్ ఇంక ఇదే అండి ఫైనల్. మరి మనం ఇంకా 100 సార్లు కోర్సుకు సంబంధించి వీడియోలు చేయదలుచుకోలేదు కాబట్టి ఫైనల్గా ఈ వీడియో చేస్తూ ఉన్నాను. సో కాబట్టి ఒకవేళ ఈ రెండింటిపైన అంటే ఏప్రిల్ 15 తర్వాత తీసుకోవాలంటే కేవలము 1000 రూపీస్ అండి మనం పెట్టడం అనేది జరిగింది 1 ఇయర్ సబ్స్క్రిప్షన్తో. సో ఏప్రిల్ 15 లోపు అంటే సింగిల్ సబ్జెక్ట్స్ 500, రెండు కలిపి కాంబో ప్యాక్ తీసుకుంటే 800. అది ఏప్రిల్ 15 తర్వాత అంటే సింగిల్ సింగిల్ సబ్జెక్టులు 600 మాత్రమే పెట్టడం అనేది జరిగిందండి. అంతకు మించి తక్కువ దయచేసి ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే మనం ఇచ్చేటటువంటి కంటెంట్ నేను మీకు మొదటి నుంచి చెప్తా ఉన్నాను. అందుకే కోర్స్ తీసుకోవాలి. కొత్తగా ఎవరైనా వాచ్ చేసినట్లయితే మీరు దయచేసి ముందు మనకి పేమెంట్ అనేది చేయొద్దు. పేమెంట్ చేయకుండా మన యొక్క ఛానల్ ఎప్పుడు చెప్తా ఉంటాను, కోర్సుకి వేరు యూట్యూబ్కి వేరు చెప్పము. యూట్యూబ్ మన టెలిగ్రామ్లో ఉన్నవి కూడా లింక్సే ఉంటాయి, ఆర్డర్ వైజ్ కోర్స్ అంతా కూడా లింక్స్లో ఉంటాయి. నేను ఇప్పుడు మీకు డిస్ప్లే చేసిన విధంగా క్లాసెస్ అన్నీ కూడా ఆర్డర్ వైజ్ అలానే ఉంటాయి. సో కాబట్టి మనం చెప్పేటటువంటి కాన్సెప్ట్ ఏది కూడా 20 నిమిషాలు, 30 నిమిషాలు, 40 నిమిషాల క్లాసులు ఏవి ఉండవండి. సో థియరిటికల్గా, ఎనలిటికల్గా, చాలా ఇన్డెప్త్గా క్లాస్ మొత్తాన్ని కూడా మీరు చూడండి. మనకు మెజారిటీ క్లాసెస్ అన్నీ కూడా ఏపీ హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఒక్కొక్క క్లాసు 1 hour 50 minutesకి పైగానే ఉంటుంది. సో కాబట్టి ఇప్పటి నుంచి మీరు కాన్సెప్ట్ని కనుక సక్రమంగా నేర్చుకుంటే కరెంట్ అప్డేట్ అనేది లాస్ట్ 1 మంత్ ముందు ఓవరాల్ మీరు అన్ని సబ్జెక్టులు చూసినా సరే ముందు అర్థమవుతుంది. ఆ విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో కాన్సెప్ట్ విషయంలో ఏపీ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో బిఎస్ఎల్ హనుమంతరావు పుస్తకం కావచ్చు, రఘునాథరావు పుస్తకం కావచ్చు, మీరు పక్కన పెట్టుకొని మన యొక్క క్లాసెస్ వినొచ్చు. పుస్తకాల్లో ఉన్నటువంటి పాయింట్స్కి ఎక్కువే చెప్తాం కానీ మనం తక్కువేమీ చెప్పాం. అదేవిధంగా పాలిటిక్స్ సంబంధించి లక్ష్మీకాంత్ సార్ బుక్ కావచ్చు, అదేవిధంగా పాలిటీ ప్రభాకర్ రెడ్డి సార్ కావచ్చు, కృష్ణారెడ్డి కావచ్చు, సుంకర రమాదేవి కావచ్చు, మీకు నచ్చిన పుస్తకం మార్కెట్లో దొరికింది ఏదైనా సరే రాసేది కంటెంట్ ఒకటే ఉంటుంది. కానీ క్లాస్ వినేటప్పుడు ఆ సబ్జెక్టు మనకు ఎంత అవగతం అయితే తరువాత మార్కెట్లో కాదు ఏ పుస్తకాన్ని తీసుకున్నా సరే ఆబ్వియస్లీ మనకు అర్థమవుతుంది. సో కాబట్టి కంటెంట్ విషయంలో నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నానండి. యాక్చువల్గా మల్టిపుల్ సబ్జెక్ట్ చెప్పాలని నేను అనుకోలేదు. నేను మీకు మొదట్లో చెప్పినట్లు ఇది మనం కంప్లీట్ చేశాం కాబట్టే నేను ఇందులోనికి దిగడం అనేది జరుగుతుంది. పూర్తిగా 100కి 100% న్యాయం చేసేటటువంటి బాధ్యత నాది ఈ రెండు సబ్జెక్టులకి ఏపీ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో. మీరు అడిగినట్లు సిలబస్ చెప్పమన్నారు కానీ సిలబస్ చెప్పేటటువంటి సమస్య లేదు, నాకు అంత సమయం లేదు, నేను మిమ్మల్ని మోసం చేయదలుచుకోవట్లేదండి. సో దయచేసి ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మీరు ఎక్కడ ఏ కోర్స్ తీసుకున్నా సరే కాన్సెప్ట్ని గట్టిగా బిల్డ్ చేసుకోండి. ఎందుకంటే ఎంత టఫ్గా ఇచ్చినా సరే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ముందంజలో ఉండేటట్టు ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీటిపైన కూడా నేను అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే కోర్సు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా పర్చేస్ చేయాలి సార్ అంటే నేను మీకు మొదటి నుంచి చెప్పినట్టు మనకి ఎటువంటి యాప్ లేదండి. యాప్ కాదు, మన టెలిగ్రామ్ కోర్సు. ఎవరైతే ఈ యొక్క కోర్సులు ఏప్రిల్ 15 లోపు కానీ ఏప్రిల్ 15 తర్వాత కానీ జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఏప్రిల్ 15 లోపు అయితే కాంబో ప్యాక్ కావచ్చు, ఏప్రిల్ 15 తర్వాత ఈ కాంబో ప్యాక్ కావచ్చు. మన యొక్క ఛానల్ నెంబర్ 7036621946 అండి. ఇది మన యొక్క ఛానల్ నెంబర్. ఈ యొక్క నెంబర్కి ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఆన్లైన్ పేమెంట్ చేసి అదే నెంబర్కి కనుక మీరు స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే మిమ్మల్ని కోర్సులో యాడ్ చేయడం అనేది జరుగుతుంది, టెలిగ్రామ్ కోర్సులో. ఓకేనండి. సో ఇది మనకి కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్. దయచేసి ఎక్కడ క్లాసులు విన్నా, ఎవరి దగ్గర క్లాసెస్ విన్నా సరస్వతీదేవి విద్య విషయంలో ఎవరు కూడా మోసం చేయరు. మోసం చేసినా సరే తగిన శాస్తి అనుభవిస్తారు. అదేవిధంగా ఒకవేళ అవతల వాళ్ళు మోసం చేసినా సరే మోసపోయేంత అమాయకులు అయితే ఎవరు కాదండి. గ్రూప్ 2 లాంటి గెజిటెడ్ పోస్ట్కి అప్లై చేసేటప్పుడు క్లాసెస్ వినేటప్పుడు చెప్పేటటువంటి ఉపాధ్యాయుడు ఏ లెవెల్లో చెప్తున్నాడు, ఇప్పుడు ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, స్టాండర్డ్ బుక్స్ ఫాలో అవుతున్నాడా లేదా, నేను మీకు మొదటి నుంచి ఎవరు మనకి ఫోన్ చేసినా నేను అదే చెప్తున్నానండి. ఏపీ హిస్టరీకి అయితే మీరు పేపర్ ఎంత టఫ్గా ఇచ్చినా సరే డెఫినెట్లీ బిఎస్ఎల్ హనుమంతరావు, రఘునాథరావు సార్ బుక్కు సంబంధించి ఇంకే బుక్లు కూడా లేవు. సో కాబట్టి ఆ కంటెంట్ని మనం చెప్పాము, వాటిని చూడండి. పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏపీ హిస్టరీతో పోల్చుకుంటే పాలిటీకి 100కి 100% ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాను. మిగతా చాప్టర్స్కి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మిగతా కాన్సెప్ట్లు కూడా అంతకంటే ఎక్కువ ఎఫర్ట్స్ అనేది నేను పెడతానండి. సో అందుకోసమని యాక్చువల్గా మార్కెట్లో పోల్చుకున్నటువంటి కాస్టులతో పోల్చుకుంటే అభ్యర్థుల యొక్క ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మీరు చూసుకుంటే 500 రూపాయలేనండి, ఎక్కువేమీ కాదు. అది మీరు కాంబో ప్యాక్ తీసుకుంటే ఇంకా మనం 400 రూపీస్ తగ్గించడం అనేది జరుగుతుంది రెండింటికి కలిపి, ఆ ప్యాక్ ఈ ప్యాక్ తీసుకున్నట్లయితే. సో దయచేసి ఆలోచించండి, క్లాసెస్ వినండి, మన యొక్క ప్లేలిస్ట్లో ఉన్నటువంటి వీడియోస్ చూడండి. కాన్సెప్ట్ నచ్చితే, అర్థమైతే, దీనివల్ల అంటే ఈ కోర్స్ తీసుకోవడం వల్ల మనకి న్యాయం జరుగుతుంది అనుకుంటే అప్పుడు మాత్రమే మనకి పేమెంట్ చేసి క్లాసెస్లో జాయిన్ అవ్వండి. సో దయచేసి మోసపోవద్దు, మీరు తల్లిదండ్రులను మోసం చేయొద్దు, సీరియస్ ప్రిపరేషన్ చేయండి. ఎక్కడ క్లాసులు విన్నా సరే హార్డ్ వర్క్ చేయండి. రాబోయేటటువంటి మెయిన్స్ ఎగ్జామినేషన్కి 100కి 100% ఎఫర్ట్స్ పెట్టండి. తప్పనిసరిగా భవిష్యత్తులో ఉద్యోగార్థులుగా మారాలి అని చెప్పేసి, ఒక గెజిటెడ్ పోస్ట్లో మీరు ఉండాలని చెప్పేసి, రేపు పొద్దున్న ఉద్యోగం వచ్చిన తర్వాత మీ యొక్క ప్రయాణంలో నాది కూడా ఎంతో కొంత సహాయం ఉందని చెప్పేసి నన్ను గుర్తుంచుకుంటే చాలండి. డెఫినెట్లీ ఈ రెండు సబ్జెక్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏపీ హిస్టరీ కావచ్చు, పాలిటీ కావచ్చు, ఆ ప్రయత్నం అయితే నేను 100కి 100% చేస్తాను. ఆ యొక్క మాట, ఆ నమ్మకం నేను నిలబెట్టుకుంటానని చెప్పేసి 100కి 100% చెప్తూ నెక్స్ట్ క్లాస్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you.